మీకు తెలుసా, మన ఇండియాలో ఉన్న ఒక నగరం ఒక రాత్రిలో మాయమైపోయిందని? ఆ నగరంలో ఉన్న గోల్డ్ ట్రెజర్స్ ఇప్పటికీ దొరకడం లేదు. గైస్, ఈ స్టోరీ మీరు వింటే కంపల్సరీ షాకింగ్ గా ఫీల్ అవుతారు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. కర్ణాటకలో ఉన్న హంపి దగ్గర ఉన్న విజయనగర సామ్రాజ్యం గురించి మీకు తెలుసా? అక్కడ జరిగిన ఒక పెద్ద మిస్టరీ గురించి ఎవరికీ తెలియదు. ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ లో తాలికోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం ఉన్నత స్థాయిలో ఉండేది. గోల్డెన్ పీరియడ్ అంటే అదే అంటారు. కానీ ఆ యుద్ధం తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక రాత్రిలో ఎంటైర్ సిటీ మొత్తం మాయమైపోయింది. చరిత్రకారులు చెప్తున్నారు, పొలిటికల్ కొలాప్స్ వల్ల ఆ నగరం అదృశ్యమైందని. ఆ నగరం గురించి అక్కడున్న లోకల్స్ ఏం చెప్తున్నారంటే, కింగ్ శ్రీకృష్ణ దేవరాయలు ఒక సీక్రెట్ ట్రెజర్ హైడ్ చేశారట. కొన్ని వేల టన్నుల కొద్ది బంగారము మరియు వజ్రాలు ఒక గృహలో దాచారట. ఆ ట్రెజర్ ని శత్రువుల నుంచి కాపాడటానికి ఒక శాపం పెట్టాడట. ఎవరైనా ఆ ట్రెజర్ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటే వారు భయంకరమైన చావు గురి చూస్తారని శాపం పెట్టాడు అని అక్కడున్న లోకల్స్ చెప్తున్నారు. అంతేకాదు, ఆ ట్రెజర్ కి యాభై అడుగుల పాము రక్షణగా ఉందని గ్రంథాల్లో మెన్షన్ చేశారు. షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఎంతో మంది ఆర్కియాలజిస్టులు ఇప్పటికీ వెతుకుతున్నారు, కానీ ఎవరికి ఆ ట్రెజర్ చిక్కడం లేదు. సో గైస్, మీ ఒపీనియన్ ఏంటి? నిజంగా అలాంటి శాపాలు ఉన్నాయనుకుంటున్నారా? కామెంట్ లో చెప్పండి. అండ్ అలానే ఈ వీడియోని షేర్ చేసి అండ్ do follow Daredinesh.